బాబా బాబా, అది ఆ పాట యొక్క మొదటి charanam. అందరికీ నమస్కారం, Sreekaanth Ch ఛానల్కు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతిసారి చెప్పే విషయమే, మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను. అదేంటి అంటే, జాయిన్ ఎక్కడుంది మన ఛానల్లో అని అడుగుతున్నారు. అదిగో ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, జాయిన్ పై క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం క్లుప్తంగా చెప్పేస్తాను. అంటే జాయిన్ అనేది ఐఫోన్లోనూ యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని కూడా చెప్తున్నారు. అది మరి యూట్యూబ్ వారే పరిష్కారం చేయాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేం లేదు. సో జాయిన్ అవ్వడం అనేది సులభంగా సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇప్పుడు క్లుప్తంగా చెప్తున్నాను. జాయిన్ అయిన తర్వాత ఏమవుతుందంటే మీరు ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ఉంది, నేను రూపొందించిందే, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం. దాని తర్వాత ఫ్లూట్ కోర్సు, అది కూడా ఈ మాసం అయిపోవస్తుంది, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి. ఈ కోర్సు కూడా అయిపోయిన తర్వాత ఉంటే గిటార్ కోర్సు ఉంటుంది, లేదా మ్యూజిక్ థియరీ కోర్సు ఉంటుంది. ఆ రెండు కోర్సులు కూడా పూర్తి అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతుంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఒక చక్కటి ప్రయోజనకరమైన ఉపయోగపడేటువంటి సంగీత సంకలనాన్ని మీరు కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. Okay, ఇది చరణాలు రెండు రకాలు ఉంటాయి ఇందులో. మూడో సంగీతం అయిన తర్వాత వచ్చేటువంటి రెండో charanam నఠభైరవి రాగం. ఓకే, ఏదైనప్పటికీ మీరు మొదటి భాగం ఎవరైనా చూడకపోతే అది చూసి ఇక్కడికి రండి, లేదంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, కన్ఫ్యూజన్, కనెక్షన్స్ అవి అర్థం కావన్నమాట అది. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతంలో ఉన్నటువంటి వీణ ఆర్ సితార్ ఈ రెండు కలిపినటువంటి బిట్ ఏదైతే ఉందో చెప్తూ ఉన్నాను. ఒకసారి రెండు రాగాలు మళ్ళీ చూసేద్దాం. హంసధ్వని, మోహన. సో ఆ బిట్ ఏంటంటే
గ ద ప గ గ స స రి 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 ప ప గ రి రి
ద స. ఇదైన తర్వాత వుడ్ విండ్ వస్తుంది.
గ ప గ ప గ రి గ రి స ద ప రి ప రి స రి స ద ప గ స గ స ద.
ఇక్కడి నుంచి వచ్చేటువంటి వీణ సితార్ బిట్ ఇప్పుడు కొనసాగించాలి.
గ గ రి స the the గ గ గ గ గ the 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 గ గ గ రి స రి స ద ప గ స.
సారీ, మళ్ళీ చూద్దాం.
గ గ రి గ గ రి స the the గ గ.
మళ్ళీ చూద్దాం.
గ గ రి స the the గ గ గ గ గ the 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 గ గ గ రి స ద ప గ స.
బా, మళ్ళీ చూద్దామా? ఓకే, ఇక్కడి నుంచి మొదటి charanam మొదలవుతుంది. సుశీలమ్మ గారు మొదలు పెడతారు. ఇది గోకుల కృష్ణ గోపాలకృష్ణ అనే పాటలో యథాతథంగా ఈ లైన్ వాడడం జరిగింది. గుర్తుందా? ఈ లైన్ యాజ్ it is. అంటే వాళ్ళ నాన్నగారి, మరి కోటి గారు వాళ్ళ నాన్నగారి యొక్క పాట కాబట్టి ఆ స్వేచ్ఛతో బహుశా వాడి ఉంటారు. బట్ యాజ్ it is ఇవే స్వరాలు. సో ఇక్కడ charanam చూద్దాం.
స స ని ని ప ద రి రి స ద స రి గ గ ద గ గ రి సరి సని ద ని ద ప సరి సని ద ని ద ప ద ప ప
సారీ అనగానే ఒక చక్కటి ఫ్లూట్ బిట్.
The ప ద స ని రి స ని ద ప.
మళ్ళీ ఇదే లైన్. ఇప్పుడు చూడండి,
గ ప ద స స ద ప మ.
బాబా బాబా ఆ మా మీద ల్యాండ్ అయ్యారు చూసారా, అట్లా ఎక్కడో ఒక నరం అలా టచ్ అవుతుంది.
గ ప ద స ద స ద ప మ.
ఈ ప్రయోగం మాండు రాగంలోది, అంత మాత్రాన ఈ ఒక్క లైను ఈ ఒక్క ఫ్రేజ్ మాండు రాగం అని అనుకోవడానికి లేదేమో అని నాకు అనిపిస్తుంది. అది
స స మ మ మ గ మ గ మ స ద స ని రి స ని స స స ని ద స the the ప ప మ ప గ.
ఇక్కడి నుంచి మళ్ళీ అనుపల్లవిలో ఏదైతే ఫ్రేజ్ ఉందో దానికి జాయిన్ అవుతుంది. అయితే పూర్తిగా అనుపల్లవి కాదు, మళ్ళీ అక్కడ ఏం చేశారంటే పనీరిగ గ పనీరి అని ఇచ్చారు, ఇక్కడ పపనీరి రిపనీరి అన్నారు, చిన్న తేడా. సో అదొకటి మళ్ళీ చెప్తాను.
స మ స మ మ మ గ మ గ మ స ద స ని రి స ని స స స ని ద స the the ప ప మ ప గ ద స the the ప ప మ ప గ.
చాలా నెమ్మదిగా పాడాను, ఇది ఎంతో వేగంగా వెళ్ళిపోతుంది బిట్. ఓకే, ఇక్కడ నుంచి మధ్యపల్లి ఒకసారి అంటారు. ఎస్, మూడో సంగీతం మైనర్ స్కేల్ నఠభైరవి. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ వీణా సితారే.
స స స స ని స స స స ని ని స స రి రి గ గ స స ని ద మ ప.
ఆహా, మళ్ళీ చూద్దాం. జంట ఇందులో కరెక్ట్గా తెలియట్లేదు చూడండి, అందరూ చూపిస్తాను. చూసారా జంట ఎంత చక్కగా ఉంది ఈ టోన్లో. మళ్ళీ చూద్దాం, అందులో ఇలా తెలియట్లేదు. ఇది వీణా సితార్ బిట్. తర్వాత వుడ్ విండ్ మళ్ళీ పార్ట్స్ ఇచ్చారు అందులో.
ప మ ప ని ద మ గ స రి స రి ద ప.
పార్ట్స్ ఎలా అంటే వా బ్యూటిఫుల్. మళ్ళీ ఇదే వుడ్ విండ్లో ఒక బిట్, పార్ట్స్ కాదు మామూలుగా.
ప రి స రి మ గ స రి గ రి ని స ద ని ప ద ప ద ని ద ని స.
భలే. ఇక్కడ చూద్దాం మళ్ళీ. బాబా బాబా ఏం బిట్ ఏం బిట్ ఏం బిట్. ఓకే, సో ఇక్కడతో మూడో సంగీతం అయిపోయింది. రెండో charanam మొదలు పెడుతున్నాను, కొంచెం చెప్పి ఆపేస్తాను, ఎందుకంటే ఇక పాట మిగిలింది ఒక నలభై సెకండ్ల నిడివి మాత్రమే. కానీ కంపోజర్ ఎవరు? రాజేశ్వరరావు గారు. కాబట్టి ఆ నలభై సెకండ్లోనే ఎంతో సబ్జెక్ట్ ఉంటుంది. కాబట్టి ఆ నలభై సెకండ్ల కోసం మూడో భాగంలో కలుద్దాం. ఇప్పుడు charanam కొంచెం మొదలుపెట్టి ఆపేస్తున్నాను. ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు, ఏమనుకోకండి. నీ మురళి గానం అని ఉంటుంది కదా, అది
నీ మురళి ప స ని స ప ప గ మ ప ప మ ప ని ద.
ఆ నీ నుంచి దా జార్చాలి స్లైడ్.
The ని స రి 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 ని రి మ రి ని the the మ ప ద ని స.
భలే. ఎస్, రెండోసారి చిన్న తేడా.
ప స ని స ని స ప.
ఇక్కడ దాకా మళ్ళీ వాయిస్తాను. చూసారా, రెండింటికి చిన్న తేడా మీరు గమనించాలి. కంపోజర్స్ లెజెండ్స్ అయినప్పుడు ఒకటే పదం, ఒకటే ఫ్రేజ్, స్వరాలు చిన్నగా మారుస్తారు. అంటే సంగతి వేయడానికి చిన్న మార్పు ఉంటుంది. ఏ రెండోసారి, సారీ క్షమించాలి, ఇది మొదటిసారి, అది రెండోసారి. ఇప్పుడు ఇక్కడ దాకా వాయిస్తాను. బాబా బాబా. ఓకే, సో మూడవ మరియు చివరి భాగంలో రేపు కలుద్దాం. అంతవరకు నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.